హాయ్ ఫ్రెండ్స్, అందరికీ లాస్ట్ వీడియోలో side pleated kurti cutting videos అయితే నేను పోస్ట్ చేశాను కదండి. ఈ వీడియోలో అయితే స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను, చూస్తున్నారు కదా. ముందుగా మనం కటింగ్ చేసిన పార్ట్స్లో నుంచి హ్యాండ్ని అయితే తీసుకొని సో ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నానండి. సో రెండో హ్యాండ్ కూడా తీసుకొని అదేవిధంగా డబల్ ఫోల్డింగ్తోని ఫస్ట్ హ్యాండ్స్ని రెండు రెడీ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. సో అందుకని నేనైతే దీనికి లైనింగ్ ఏం వేయలేదండి. క్లాత్ ఇది కాటన్ కలంకారీ క్లాత్, బాగా మందంగా ఉంది. సో అందుకనేసి నేను లైనింగ్ వేయలేదు. సో ఇప్పుడు మెడ పీసుల కోసం అయితే ఇలా సపరేట్గా ఒక లైనింగ్ పీస్ని అయితే తీసుకొని, ఇవి స్ట్రైట్ పీస్లే తీసుకున్నానండి. ఎందుకంటే నేను ముందర స్టార్ నెక్ ఇచ్చుకున్నాను. సో అందుకనేసి ఈ విధంగా అయితే స్ట్రైట్ పీస్నే తీసుకొని ఫస్ట్ అయితే ఒక సైడ్ అయితే ఫోల్డింగ్ చేసుకుని ఈ విధంగా స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్నాను. సో ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే, ఇందాక మనం కటింగ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. సో దాన్ని అయితే మనము మెయిన్ పీస్ని అందులో ఫ్రంట్ పీస్ని అయితే తీసుకోవాలి. సో ఈ కటింగ్ చేసి పక్కన పెట్టుకున్న ఇందాక మెడ పీస్ని అయితే నీట్గా ఒక లెవెల్ వచ్చేలాగా కటింగ్ అయితే చేసుకున్నాను. సో ఇప్పుడు చూడండి, నేనైతే ఈ ఫ్రంట్ పార్ట్ పీస్ని అయితే తీసుకుంటున్నానండి. ఫస్ట్ టాప్లో నుంచి ఫ్రంట్ పీసు స్టార్ నెక్ పెట్టానని చెప్పాను కదా, చూడండి. ఈ స్టార్ నెక్ని ఈ పీస్ని అయితే తీసుకొని ఈ విధంగా నెక్కుకి ఇందాక మనం రెడీ చేసుకున్న పెట్ లైనింగ్ పీస్ని అయితే ఇలాగా పెట్టి చిన్నగా నెక్కులు మూలలు తిరిగే చోట చిన్నగా ఈ విధంగా ఒక ఇలా కుచ్చునైతే పెట్టుకొని మూలలు తిప్పుకున్నాము అంటే మనకు మూల అనేది బాగా తిరుగుతుందండి. స్టార్ నెక్ అనేది బాగా కనిపిస్తుంది. సో అందుకనేసి ఇలా చిన్నగా మనము మూలలు తిరిగే చోట చిన్నగా ఫ్రిల్ లాగా పెట్టుకున్నాము అంటే కనుక మళ్ళీ మనము రివర్స్ చేసి కుట్టేటప్పుడు చిన్న టక్ ఇచ్చుకున్నాము అంటే బాగా మూలలు అనేటివి బాగా తిరుగుతాయి. సో అందుకనేసి నేను ఈ విధంగా పెట్టుకొని ఫస్ట్ అయితే నెక్ పీస్ని అయితే వేసుకుంటున్నానండి. లైనింగ్ లైనింగ్ అయితే వేయలేదు కదా, సో అందుకనేసి ఫస్ట్ నేను మామూలు నార్మల్గా మెయిన్ పీస్కే లైనింగ్ని అయితే వేసుకొని ఇలా అయితే టక్స్ ఇచ్చుకొని, సో ఈ మెడ పీస్ని ఇందాక మనం వేసుకున్నాం కదండి, దాన్ని హెమ్మింగ్ అనేది చేసే పని లేకుండా ఈ విధంగా మిషన్తోనే ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నానండి. మిషన్ కుట్టే వేసేసుకుంటే నీట్గానే ఉంటుందని చెప్పేసి నేను ఈ విధంగా మిషన్తోనే స్టార్ నెక్ మూలలు తిరిగే చోట ఇలా సూదిని కిందకి దింపి మిషన్ పాదాన్ని పైకి లేపి ఈ విధంగా కుట్టుకున్నాము అంటే కనుక ఇందాక మనం టక్స్ ఇచ్చాం కదా, సో నెక్ అనేది నీట్గా వచ్చేస్తుంది అనమాట. నేను అదేవిధంగా ఒకటో స్టిచ్ వేసాను కదా ఇందాక, దాని సైడ్ నుంచినే మరో కుట్టు కూడా వేసుకుంటున్నానండి. వెన ఉన్న మెడ పీస్ కొంచెం వెడల్పుగా ఉంటుంది కదా, సో డబల్ స్టిచ్ వేసేసుకున్నాము అంటే లోపల హెమ్మింగ్ చేసే పని రాకుండా పీస్ బయటికి రాకుండా నీట్గా ఉంటుంది. సో ఈ విధంగా నేను ఫ్రంట్ పార్ట్కి అయితే వేసేసుకున్నాను కదా. ఇప్పుడు బ్యాక్ వచ్చి రౌండ్ నెక్ అండి. దానికోసం అనేసి నేను ఈ విధంగా క్రాస్ పీసులు అయితే లైనింగ్ పీసులను తీసుకున్నాను. ఒక రెండు పీసులను తీసుకొని మొదటైతే ఒకదాని మీద ఒకటి పెట్టేసి క్రాస్గా ఈ విధంగా పెట్టేసుకొని జాయింట్ అయితే చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా. సో ఇలా జాయింట్ చేసేసుకొని సేమ్ మనం బ్లౌజ్కి వేసినట్టే అండి. సో ఈ విధంగా జాయింట్ చేసుకొని ఫస్ట్ అయితే ఓ వైపును ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను.
ఈ విధంగా ఓవైపును ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మెయిన్ పీస్ ఉంది కదండి, మన బ్యాక్ పార్ట్ పీసు, సో దీన్ని అయితే తీసుకోవాలండి. తీసుకొని నేను ఇది బ్యాక్ అయితే రౌండ్ నెక్ పైకే పెట్టుకున్నానండి. నెక్ అనేది చాలా కిందికి ఏం పెట్టుకోలేదు, ఫైవ్ ఇంచెస్ అలా పెట్టుకున్నాను. సో దీనికి ఈ రౌండ్ నెక్ చుట్టూరా ఇందాక మనం తీసుకొని క్రాస్ పీస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పీస్ని అయితే పాదం మందం అంతా పెట్టేసి నీట్గా కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను. సో ఇలాగా పెట్టుకొని నీట్గా ఒక పాదం మందంతో కుట్టేసి ఈ విధంగా చిన్నగా మనము రౌండ్ తిరిగే చోట టాకాలు ఇచ్చుకున్నాము అంటే మెడ అనేది బాగా తిరుగుతుందండి. సో ఈ విధంగా ఒక కుట్టు అయితే వేసుకుంటున్నాను. చూడండి, హెమ్మింగ్ చేసే పని లేకుండా ఇలా మిషన్తోనే కుట్టేసుకుంటున్నానండి. డ్రెస్సే కదా, సో మిషన్ కుట్టు వేసినప్పటికీ కూడా మనకు బాగా ఉంటుంది. సో అందులో ఇది డార్క్ కలరే కాబట్టి మనకు పైన కుట్టు ఏం పెద్దగా కనిపించడం లేదు. సో అందుకనేసి నేను ఈ విధంగా మిషన్తోనే వేసుకుంటున్నానండి. ఇప్పుడు చూడండి, మనం front pay front part back part అంటే రెండిటికి కూడా నెక్ పీసులు అనేటివి రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మనము ఇది సైడ్ pleated kurti కాబట్టి సో ప్లీట్స్ అనేటివి పెట్టుకుంటున్నానండి. ఇందాక మనం కటింగ్ చేసినప్పుడు చూపించాను కదా కటింగ్ వీడియోలో. సో ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడా మనము ఈ విధంగా చిన్నగా ప్లీట్స్ లాగా పెట్టుకోవాలండి. కుట్లలోకి ఒక one and half to two inches వరకు వదిలేసేయాలి, ఎందుకంటే అక్కడ కుట్లు పడతాయి కాబట్టి మనం అక్కడ ప్లీట్స్ అనేటివి పెట్టేది ఉండదండి. సో తరువాత మనము ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలేసిన తర్వాత మనకు మిగిలిన క్లాత్లో ఎన్ని ప్లీట్స్ వస్తాయి అనేది ఒకసారి ముందుగానే చెక్ చేసుకొని సో దాని ప్రకారం అయితే మనము ప్లీట్స్ అయితే పెట్టుకోవాలండి. నేను క్లాత్ తక్కువే తీసుకున్నాను కాబట్టి రెండు కాలు మీటర్లోనే కుడుతున్నానండి ఇది. సో అందుకనేసి నాకు జస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ ప్లీట్స్ దాకా వస్తాయి. సో దాన్ని మనం అడ్జస్ట్ చేసుకొని మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తాన్ని కూడా సో ఈ విధంగా ప్లీట్స్ లాగా పెట్టేసుకోవాలండి. ఫస్ట్ చూడండి, ఇలా వచ్చేసింది కదా మనకు. ఇప్పుడు రెండు వైపులా పెట్టుకోవాలండి. మిడిల్లో మనకు ముందర పార్ట్లో అనేది మాత్రమే ఉండదు, మిగిలిన టూ వైపు టూ సైడ్స్ కూడా మనకు ఈ ప్లీట్స్ అనేటివి వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ విధంగా వచ్చేస్తాయి. ఫ్రంట్ బ్యాక్ టక్స్ కోసం వదిలేసాను కదా నేను, సో అందుకనేసి టక్స్ కూడా వేసేసి రెండో వైపును కూడా నేను టక్ వేస్తున్నానండి. సో ఈ విధంగా టక్స్ అనేటివి వేసేసుకునేసి తర్వాత మనము ఈ ప్లీట్స్ అనేటివి పెట్టేసుకున్నాము అంటే కనుక నీట్గా వచ్చేస్తుందండి. సో చూడండి, ఇప్పుడు రెండో వైపు నుంచి కూడా నేను ఈ ప్లీట్స్ అనేటివి క్లాత్ ఎంత ఉందో చూసుకొని రెండో వైపును కూడా ఇలాగ నీట్గా ప్లీట్స్ అనేటివి పెట్టేసుకుంటున్నానండి. క్లాత్ ఎక్కువగా ఉంటే కనుక మనం ప్లీట్స్ అనేటివి ఎక్కువగా పెట్టుకోవచ్చు, కానీ ఇది సైడ్ ప్లీటెడ్స్ కదా, ఒక ఫైవ్ టు సిక్స్ ప్లీట్స్ వస్తే కనుక మనకు సరిపోతుందండి. గేరా కూడా బాగుంటుంది. సో వేసుకునే కూడా కంఫర్టబుల్గా ఉంటుందండి. మనము సైడ్ ఓపెన్స్ ఉన్న టాప్ కన్నా కూడా ఈ టాప్ను స్టిచ్ చేసుకున్నాము అంటే కనుక తక్కువ క్లాత్లో అయిపోతుంది. మనం లెగ్గిన్ వేసుకున్నా కూడా కంఫర్ట్గా అనేది చాలా కంఫర్ట్గా ఉంటుందండి. సో చూడండి, ఈ విధంగా మనము స్ట్రైట్గా ఇందాక వేసుకున్నాం కదా, మనము ఇలా స్ట్రైట్గా వచ్చేసాము అంటే కనుక మనము అది చూడ్డానికి చాలా నీట్గా వచ్చేస్తుందండి. సో మిడిల్లో అనేటివి మనకు ఎటువంటి కుచ్చిళ్ళు రావండి. సైడ్ మాత్రమే, ఇటువైపు అటువైపు మాత్రమే మనకు కుచ్చిళ్ళు అనేటివి వచ్చేస్తాయి. రెండు వైపులా అంటే ముందర రెండు వైపులా వస్తాయి, వెనక రెండు వైపులా వస్తాయి. రెండు పార్ట్స్కి ముందు వెనుక అనేది మనకు ఫోర్ ఫోర్ ఇంచెస్ అంటే ఫోల్డింగ్ మీద మొత్తానికి ఎయిట్ ఇంచెస్ దాకా మనకు గ్యాప్ అనేది వచ్చేస్తుంది. సో మిగిలిన పార్ట్ అంతా కూడా ఈ కుచ్చిళ్ళు అనేటివి వచ్చేస్తాయి. చూడండి, ఇది పెట్టడం అనేది కంప్లీట్ అయిపోయింది. రివర్స్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. సో ఈ విధంగా రివర్స్ చేసుకున్నాక ఇది కుట్టు అనేది పైకి అనేసి చూడండి, నేను పైన నుంచి ఈ అణిగే కోసం అనేసి ఈ విధంగా పైన నుంచి ఒక కుట్టునైతే వేసుకుంటూ వస్తున్నానండి. కుచ్చిళ్ళు అనేటివి ఈ పక్కకు పోకుండా ఇలా పైన నుంచి కుట్టు వేసాము అంటే కనుక మనకు ఈ ఫ్రిల్స్ అనేటివి బాగా నీట్గా కనిపిస్తాయండి. సో ఇది డిజైన్ ఉండడం వల్ల క్లాత్ మీద మీకు ఫ్రిల్స్ అనేటివి ఇంకా సరిగా తెలియడం లేదు. ప్లెయిన్ క్లాత్ మీద స్టిచ్ చేశారు అంటే కనుక ఈ ప్లీట్స్ అనేటివి ఇంకా నీట్గా కనిపిస్తాయండి. ఇప్పుడు కింద నాకు లెంత్ ఎక్కువగానే ఉంది, అందుకనేసి నేను ఈ విధంగా మందంగా ఉంటుందని చెప్పేసి కటింగ్ చేయకుండా ఇలా ఒక టూ ఇంచెస్ వరకు డబల్ ఫోల్డింగ్ చేసేసి సో ఈ విధంగా స్టిచ్ చేసుకుంటున్నానండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండింటికి కూడా ప్లీట్ పెట్టడం అనే ప్లీట్స్ పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఒక్కొక్క పార్ట్కి ఈ విధంగా అయితే డబల్ ఫోల్డింగ్ చేసేసి మిగిలిన ఉన్న క్లాత్ని కటింగ్ అయితే చేయకుండా ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటున్నాను. సో మనం లైనింగ్ కూడా వేయలేదు కదా, ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నాము అంటే టాప్ వెయిట్ పడుతుంది కాబట్టి టాపు మనకు బాగా ఉంటుందండి. సో అందుకనేసి నేను క్లాత్ని కట్ చేయకుండా ఇలా డబల్ ఫోల్డింగ్ అయితే చేసుకుని కుట్టేసుకున్నానండి. అదేవిధంగా రెండో పార్ట్కి కూడా ఈ విధంగా ఫ్రిల్స్ అయితే పెట్టేసుకొని కుట్టేసుకుంటూ కుట్టేసుకున్నానండి. ఫస్ట్ అయితే ఒక ఒక పార్ట్ నేను రెడీ చేశాను కదా, సో ఇప్పుడు రెండో పార్ట్కి కూడా సో ఈ విధంగా అంటే ఇందాక మనం కుట్టుకున్నది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్ అనమాట. సో ఈ విధంగా ఫ్రిల్స్ అనేటివి పెట్టేసి రెండు రెండో పార్ట్ను కూడా నేను రెడీ చేసుకుంటున్నాను. ఈ విధంగా చిన్న చిన్నగా సేమ్ మనం ఫ్రంట్ పార్ట్లో ఏ విధంగా అయితే పెట్టామో ప్లీట్స్ని అదే విధంగా బ్యాక్ పార్ట్లో కూడా మనము పెట్టుకుంటూ ఈ విధంగా ప్లేస్ చేసుకొని పెట్టుకుంటూ కుట్టేసుకున్నామంటే మనకి ఈజీగా అయిపోతుంది. సో ఈ విధంగా దాన్ని కుట్టుకున్న తర్వాత ఇలా మనము పైన కుట్టు కూడా వేసుకున్నాము అంటే కనుక మనకు నీట్గా వచ్చేస్తుందండి టాప్ అనేది. చూడండి, ఇలా పైన అనిగే కుట్టు కూడా వేసేసుకున్నాము అంటే కనుక మనకు నీట్గా అనేది ఫినిషింగ్ అనేది నీట్గా అనేది వచ్చేస్తుందండి. సో అందుకనేసి నేను ఈ విధంగా పైన నుంచి కూడా ఒక స్టిచ్చింగ్ని అయితే వేసుకుంటున్నాను.
చూడండి, ఇలాగా స్టిచ్చింగ్ అయితే వేసుకుంటే మనకు రెండో పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయిందండి ఫ్రిల్స్ పెట్టుకోవడము. సో ఇప్పుడు దీనికి కూడా మనము ఇందాక చూపించినాం కదా, సో అలాగా అనిగే కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని రెండింటిని కూడా షోల్డర్స్ని అయితే ఒకసారి జాయింట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒక స్టిచ్ వేసుకున్నాను, తర్వాత రెండవ స్టిచ్చింగ్ కూడా స్టిచ్ కూడా వేసుకుంటున్నానండి. డబల్ స్టిచ్ వేసుకున్నామంటే మనకు కుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది కాబట్టి. సో మొదట ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కలిపేసి షోల్డర్స్ని అయితే జాయింటింగ్ చేసుకొని ఇలాగా జాయింట్ చేసి పెట్టుకున్నాను. ఇంతకుముందే మనం హ్యాండ్స్ని ఫోల్డ్ చేసి డబల్ ఫోల్డ్ చేసి కుట్టి పక్కన పెట్టుకున్నాం కదండి. సో ఇవి అయితే మనం ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి మనము హ్యాండ్స్ని అయితే జాయింట్ చేసుకోవాలండి. సో అందుకనేసి నేను ఇందాక రెడీ చేసుకున్నాం కదా మనము. సో ఈ పార్ట్ని అయితే ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ పార్ట్స్ రెండు కూడా ప పరిచేసుకొని మనము జా ఇందాక పెట్టుకున్న ఈ హ్యాండ్స్ని అయితే కుట్టు పెట్టుకున్న హ్యాండ్స్ని ఇలా పెట్టుకొని, సో ఫస్ట్ చూడండి మిడిల్లో నుంచి మనం ఇలా ఒక కుట్టు అయితే చెక్ చేసుకుంటున్నాను నేను. సో ఈ విధంగా చూడండి ఫ్రంట్ పార్ట్లో షేప్ని అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి. మనం ఇందాక మన డ్రెస్కి అయితే తీసుకున్నాం కదా, సో ఇప్పుడు హ్యాండ్కి కూడా ఈ విధంగా షేప్ని అయితే తీసేసుకొని సో ఎగ్జాక్ట్గా మన క్లాత్ సరిపోతుందా లేదా ఒకసారి చెక్ చేసుకొని హ్యాండ్ పొడవు ఎంత సరిపోతుందా లేదా చూసుకొని నీట్గా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటూ వచ్చేయాలండి. సో ఈ విధంగా చూడండి హ్యాండ్ని అయితే ఇలాగా పెట్టుకుంటూ కుట్టుకుంటూ వస్తున్నాను నేను. సో ఇలాగా హ్యాండ్ని అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఫస్ట్ ఒక స్టిచ్ వేసిన తర్వాత దాని మీద నుంచి మనము రెండో కుట్టును కూడా వేసుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా. సో ఈ విధంగా నేను డబల్ స్టిచ్ని కూడా ఈ విధంగా వేసుకుంటున్నానండి. ఇలా డబల్ స్టిచ్ వేసేసుకుంటే మనకు హ్యాండ్ స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. సో అదేవిధంగా మనము రెండు వైపులా కూడా హ్యాండ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఇలా అయిపోయింది కదా మనకు హ్యాండు. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ డ్రెస్సు. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకున్నాము అంటే మనం డ్రెస్ని అయితే స్టిచ్చింగ్ చేసుకోవడం కంప్లీట్ అయిపోతుంది. మీరు మన కనుక మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇప్పుడు సైడ్ జాయింట్స్ అండి. నేను ఎక్స్ట్రా ఖచ్చితంగా టూ ఇంచెస్ అయితే వదులుకున్నానండి కుట్లలేకి. ఆ టూ ఇంచెస్ని మార్కింగ్ వేసుకుంటూ నేను ఈ విధంగా అయితే కుట్టుకుంటూ వస్తున్నానండి. మొత్తం ఫస్ట్ స్టార్టింగ్ హ్యాండ్ దగ్గర నుంచి మొత్తం చెస్ట్ నడుము అంతా కూడా టూ ఇంచెస్ వరకు ఇలాగా ఎక్స్ట్రా టూ ఇంచెస్ పెట్టుకున్నాను కదా. సో దాని ప్రకారం అయితే ఇలా కుట్టుకుంటూ వస్తున్నాను. కింద సైడ్కి వచ్చేసరికి జస్ట్ ఒక హాఫ్ ఇంచు వదిలేసి ఈ విధంగా అయితే కుట్టుకుంటూ వచ్చేస్తున్నానండి. సో ఈ విధంగా మనం కుట్టేసాము అంటే డ్రెస్ జాయింటింగ్ కూడా చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. సో అదేవిధంగా ఇందాక మనం కుట్టినాం కదా కుట్టు, సో అక్కడ నుంచి రెండు దాని పక్క నుంచినే కొన్ని కుట్లు రెండు లేదా మూడు కుట్లు వేసుకుంటాం కదా. సో ఆ విధంగా మనం కుట్లుకున్నాము అంటే కనుక అయిపోతుందండి. చూడండి రెండో కుట్టు కూడా వేసుకుంటూ వస్తున్నాను నేను.
చూడండి. సో ఇలా అదే కుట్టు పక్క నుంచి జస్ట్ మనం బ్లౌజెస్కి డ్రెస్సెస్కి ఎలాగైతే వేసుకుంటామో అదే విధంగా డబల్ స్టిచ్ వేసినాము అంటే కనుక మనకు లూజు టైట్ ఉన్నప్పుడు అడ్జస్ట్మెంట్కి అనేది సరిపోతుందండి. సో మొత్తం కూడా ఈ విధంగా అదే కుట్టు మీద నుంచి వేసుకుంటూ డబల్ స్టిచ్ కూడా వేసేసాను. సో ఒకవైపు అయితే అయిపోయింది కదా, ఇప్పుడు మనం రెండో వైపు కూడా సేమ్ యాజ్ it is అలాగే వేసుకోవాల్సి ఉంటుందండి. ఇది నేను మూడవ స్టిచ్ వేస్తున్నాను. సో త్రీ స్టిచ్చెస్ వేసుకున్నాము అంటే డ్రెస్ కదా సరిపోతుందండి. సో ఈ విధంగా నేను త్రీ స్టిచ్చెస్ అయితే వేసేసుకున్నాను. అదేవిధంగా మనము రెండో వైపు నుంచి same as it is as it ఈజ్గా అదేవిధంగా టూ ఇంచెస్ వదిలేసుకున్నాం కదా మనం ఖర్చు కోసము, అదే రెండు ఇంచీలు వదిలేస్తూ, లేదంటే మన దగ్గర మెజర్మెంట్ బ్లౌజ్ ఉన్న టేప్తో అయినా సరే మార్కింగ్ వేసుకుంటూ ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కట్ చేసి నేను చూడండి రెండు ఇంచీల వరకు మార్కింగ్ అయితే వేసుకున్నాను కొలత ప్రకారంగా. సో ఈ విధంగా అంటే చెస్ట్ లూజు ముప్పై ఆరు, నడుము లూజు ముప్పై రెండు వచ్చేలాగా మార్కింగ్ వేసేసుకొని సో ఆ విధంగా నేనైతే నీట్గా ఒక కుట్టు ఫస్ట్ అయితే ఒక కుట్టు వేసుకుంటూ వస్తున్నానండి. సో తర్వాత దాని పక్క నుంచి ఒక రెండు మూడు స్టిచ్చెస్ వేసుకున్నాము అంటే కనుక మనకు ఈ డ్రెస్ అనేది చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. నార్మల్గా మనము ఓపెన్స్ పెట్టుకుని టాప్ కుట్టుకుంటాం కదా, సో దానికన్నా కూడా ఈజీగా అయిపోతుంది. సో ఇప్పుడైతే నేను డ్రెస్ అయితే అన్ని కుట్లు వేసేసుకుంటున్నానండి. అయిపోయింది, నా డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫైనల్ లుక్ అనేది ఈ విధంగా వచ్చేసిందండి, చూస్తున్నారు కదా. సో డ్రెస్ అనేది ఫైనల్గా మనకు ఇలా వచ్చేసింది అనమాట. చాలా అంటే చాలా సింపుల్గా చాలా బాగా రెడీ అయిపోయిందండి డ్రెస్ అనేది. చూడండి త్రీ బై ఫోర్ హ్యాండ్స్తోని సైడ్ ప్లీటెడ్స్ చూడండి, ముందర వెనక మనకు ప్లీట్స్ అనేటివి ఉండవు, సైడ్స్కి మాత్రమే ఉంటాయండి. సో ఫైనల్గా మన డ్రెస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.